సర్వశక్తివంతుడైన దేవా, మీకే వందనాలు ప్రభు. ఈ దీనురాలు ప్రార్థిస్తుండగా, పాట పాడుతుండగా, వాక్యాన్ని వివరిస్తుండగా మీరే మహింపరచుకునమని, వింటున్న ప్రతి ఆత్మను మీలో ఎదుగునట్లు చేసి మీరే మహింపరచుకునమని కోరుకుంటూ ప్రభు అయిన క్రీస్తు నామంలో సమస్తాన్ని అడిగి వేడుకుని పొంది ఉన్నాను పరమ తండ్రి, ఆమేన్. మీరు నా జీవము గల ఆలయమై ఉండాలని, నేను వారిలో దేవుని ఆత్మయై ఉండి సంచరింతునని, నేను మీ దేవుడనై ఉండి మీరు నా ప్రజలై ఉండాలని, మీరు అవిశ్వాసుల మధ్య నుండి బయటికి వచ్చి దేవునిలో ప్రత్యేకముగా ఉండాలని, దుర్మార్గమంతటి నుండి వేరుపడటమన్నది దేవుడు తన ప్రజలకిచ్చే ఆదేశమని, దేవుని ఆత్మ కలిగిన విశ్వాసులు అవిశ్వాసులతో ఒకటే గమ్యమై ఉండక విగ్రహాలను పూజించరాదని, తమ మనసులో పెట్టుకున్న విగ్రహాలను ఆరాధించకూడదని, క్రీస్తుతో వారి సహవాసాన్ని చెరపగల సంబంధముండకూడదని, విశ్వాసులు వారు దుష్టలోకముతో ఉండే సహవాసానికి నిజమైన ఆత్మ సంతోషాన్ని కోల్పోతారని, వారు ఎల్లప్పుడూ దేవుని సహవాసం కలిగి ఉండాలని, విశ్వాసులందరూ మీ హృదయాలను క్రీస్తునందు విశాలపరచుకోవాలని పౌలు తెలిపెనని, అటువంటి వారే నాయందు ప్రత్యేకింపబడిన నా ప్రజలుగా ఉండాలని, అదే దేవుని ఉద్దేశమని, అదే దేవుని ఉద్దేశమని. Praise the Lord.
మీ హృదయాలను విశాలపరుచుకొనుడి, మీరు నా పిల్లలు అని ఇలాగూ చెప్పుచున్నాను. విషయాన్ని గురించి ఈరోజు చెప్పబడుతుంది. ఒకటి కొరింథీయులకు రాసిన లేఖ నాలుగో అధ్యాయము పద్నాలుగో వచనం, మిమ్మును సిగ్గుపరచవలనని కాదు కానీ నా ప్రియమైన పిల్లలు అని మీకు బుద్ధి చెప్పుటకు ఈ మాటలు వ్రాయుచున్నాను. ఈ వాక్య భాగంలో ఇలా రాయటంలో వారికి తనపై జాలి కలగాలని కానీ వారు తన విషయం సిగ్గుపడాలని కానీ పౌలు ఉద్దేశం కాదు. వారి ఆధ్యాత్మికత సరిగా లేకపోవటం వల్ల వారిపై ప్రేమతో నా ప్రియమైన పిల్లలు అని దాని గురించి వారిని హెచ్చరించటానికే ఇలా రాశాడు. క్రీస్తు యేసులో శుభవార్త మీకు చెప్పటం వల్ల మీకు తండ్రిగా నేను ఉండి మిమ్ములను నాలాగా ప్రవర్తించమని కోరుచున్నాను అని చెప్తున్నాడు పౌలు. రెండు కొరింథీయులకు రాసిన లేఖ ఆరో అధ్యాయం పదమూడో వచనంలో హృదయ ద్వారం తెరవడము అంటే వారి హృదయాలలో చోటివ్వటం అంటే క్రీస్తుపై ప్రేమతో ఉండి శ్రద్ధ కలిగి ఉండాలని తెలియచేస్తుంది. రెండు కొరింథీయులకు రాసిన లేఖ ఏడో అధ్యాయం రెండు మూడు వచనాలు. ఈ వాక్య భాగాల్లో మమ్మును మీ హృదయములలో చేర్చుకునుడి, మేము ఎవనికి అన్యాయం చేయలేదు, ఎవరినీ చెరుపలేదు, మోసము చేయలేదు, మీకు శిక్షావిధి కలిగించాలని కాదు, మీరు మా హృదయాలలో ఉన్నారు, అలాగే మీ హృదయాలలో మమ్ములను కలిగి ఉండాలని మాకు ఇష్టమని విశ్వాసులతో పౌలు అంటున్నాడు. రెండు కొరింథీయులకు రాసిన లేఖ ఆరో అధ్యాయం పద్నాలుగు వచనంలో మీరు అవిశ్వాసులతో జోడుగా ఉండకుడి, నీతికి దుర్నీతితో ఏమి సాంగత్యము, వెలుగునకు చీకటితో ఏమి పొత్తు. ఈ వాక్య సందర్భాల్లో క్రీస్తులోని విశ్వాసులు దేవుని ప్రత్యేక ప్రజలు, దానికి తగినట్టుగానే వారు నడుచుకోవాలి. ద్వితీయోపదేశకాండము ఏడో అధ్యాయం మూడు నుంచి ఆరు వచనాలు, ఒకటి పేతురు రెండో అధ్యాయం తొమ్మిది నుంచి పన్నెండు వచనాలు, యోహాను పదిహేడో అధ్యాయం ఆరు నుంచి పది వచనాలు, పదిహేను నుంచి పంతొమ్మిది వచనాలు చూడాలి. అందరూ విశ్వాసుల గురించి వర్తించే సూత్రాన్ని ఇక్కడ పౌలు తెలియచేస్తున్నాడు. ద్వితీయోపదేశకాండం ఏడో అధ్యాయం మూడు నుంచి ఆరు వచనాల్లో ఇతర జాతుల వాళ్లను యెహోవా మీకు అప్పగించినప్పుడు వారిని నాశనం చేసి నిర్మూలించాలి, జాలి చూపకూడదు, మీరు వారితో వియ్యమందకూడదు, వాళ్ళ కొడుకులకు మీ కూతుళ్లను ఇవ్వకూడదు, అలాగే మీ కొడుకులకు వాళ్ళ కూతుళ్లను పుచ్చుకోకూడదు. కారణం, మీ కొడుకులు నన్ను అంటే దేవుణ్ణైనా నన్ను అనుసరించటం మానుకునేలాగా ఇతర దేవుళ్లను సేవించేలా వారిని మళ్లిస్తారు.
జాగ్రత్త. అలా జరిగితే యెహోవా కోపాగ్ని మీ మీద రగులుకొని మిమ్మల్ని త్వరలో నాశనము చేస్తుంది. అందుచేత మీరు వాళ్లకు అలా చేయాలి. వాళ్ళ బలిపీఠాలను పడద్రోసి వారి విగ్రహాలను కాల్చివేసి ఆషేరాదేవి స్తంభాలను నరికి వేయాలి. ఎందుకంటే మీరు మీ దేవుడు యెహోవాకు ప్రత్యేకమైన ప్రజలు. మీ దేవుడు యెహోవా భూమి మీద ఉన్న సమస్త జనాలలో మిమ్మల్ని తనకు సొంత ప్రజలుగా, తన సొత్తుగా ఎన్నుకున్నారు. ఒకటి పేతురు రెండో అధ్యాయం తొమ్మిది నుంచి పన్నెండు వచనాలు. నిజదేవుడైన క్రీస్తుని ఎరుగక మీరు చీకటి సంబంధులుగా ఉన్నారు. చీకటి సంబంధమైన అంటే సాతాను సంబంధ క్రియలలో ఉన్నారు. అటువంటి చీకటిలో నుండి ఆశ్చర్యకరుడైన దేవుడు క్రీస్తు వెలుగైన దేవుడు తన వెలుగులోనికి మిమ్ములను పిలిచిన దేవుని యొక్క ఉత్తమ గుణలక్షణాలను గురించి ఇతరులందరికీ తెలియచేయడానికి ఎల్లప్పుడూ సిద్ధంగా ఉండాలి. ఆయనలో ఏర్పాటు చేసుకొనబడిన వంశంలో విశ్వాసులమైన మనమందరము పరలోక రాజైన క్రీస్తుకు యాజుల సమూహముగా ఉన్న మనము రాజులైన యాజకులుగా ఉన్నాము. క్రీస్తులో ఉన్న విశ్వాసులు పరిశుద్ధాత్మను కలిగి ఉన్న జనముగా క్రీస్తుకు సొత్తు అయిన ప్రజలుగా ఉన్నాము. ఒకప్పుడు దేవుని ప్రజగా ఉండక ఇప్పుడు క్రీస్తును అంగీకరించి ఆయన బిడ్డలుగా అంగీకరింపబడి ఉన్నాము. ఆయనతో కనికరింపబడి క్రీస్తును నమ్మిన వారమైతమి మనందరము. విశ్వాసులైన మనందరము పరలోకానికి చేర్చబడే యాత్రికులుగా ఉన్నాము కనుక పరిశుద్ధాత్మను కలిగి ఉన్న మనపై వ్యతిరేకంగా పోరాడే శక్తులు ఉన్నాయి. అంటే శరీరమునకు కావలసిన కోరికలతో కూడిన ఆశలు, కళ్ళు కోరుకునే ఆశలు, లోక సంబంధమైన కోరికలతో కూడిన ఆశలు, వాటిని విడిచిపెట్టాలి. దేవుని ఎరుగని వారు నిజమైన క్రీస్తుని ఎరుగక అన్యులుగా ఉండి క్రీస్తు ఆత్మ కలిగిన విశ్వాసులను ఏ విషయంలో దుర్మార్గులు అని మిమ్మల్ని దూషిస్తూ ఉంటారో ఆ విషయంలో దేవుని దర్శన దినాన వారు మీ మంచి క్రియలను చూసి వారు మార్పు చెందినట్లు మనము మంచిగా ప్రవర్తించాలి. యోహాను పదిహేడు అధ్యాయం ఆరు నుంచి పది వచనాలు, పదిహేడు నుంచి పంతొమ్మిది వచనాలు. ఈ వాక్య సందర్భంలో లోకము నుంచి నీవు నాకిచ్చిన వారికి నీ పేరును వెల్లడి చేశాను. పూర్వం వారు నీ వారై ఉన్నారు, వారిని నాకిచ్చావు, వారు నీ వాక్కుని పాటించారు. నీవు నాకిచ్చిన మాటలు వారికి ఇచ్చాను, వారు వాటిని అంగీకరించారు. నేను నీ దగ్గర నుంచి వచ్చానని వారు రూఢిగా తెలుసుకున్నారు. నీవు నన్ను పంపావు అని నమ్ముకున్నారు.
కాబట్టి నీవు నాకు ఇచ్చినవన్నీ నీ నుంచి వచ్చినవని ఇప్పుడు వారికి తెలుసు. వీరి కోసం ప్రార్థన చేస్తున్నాను, లోకం కోసం నేను ప్రార్థన చేయటం లేదు. నీవు నాకు ఇచ్చిన వారు నీవారే కనుక వారి కోసమే ప్రార్థన చేస్తూ ఉన్నాను అని క్రీస్తు ప్రభు చెప్తున్నారు. నావన్నీ నీవి, నీవన్నీ నావి, వీరి మూలముగా నాకు మహిమ కలిగింది. రెండు కొరింథీయులు ఆరో అధ్యాయం పద్నాలుగు వచనంలో అవిశ్వాసులతో వారు ఎలాంటి దగ్గర సంబంధము పెట్టుకోరాదు. జతగా ఉండటం అంటే క్రీస్తులో ఒకే ఉద్దేశంతో కలిసి ఒకే పనిలో పాల్గొంటూ ఉండాలి. ద్వితీయోపదేశకాండము ఇరవై రెండో అధ్యాయం పదో వచనం చూడాలి. విశ్వాసులు క్రీస్తులో ఉన్నారు. క్రీస్తును తిరస్కరించిన వారితో కలిసి ఉండకూడదు. విశ్వాసికి అవిశ్వాసికి మధ్య వివాహాన్ని ఖచ్చితంగా నిషేధిస్తుంది. ఒకటి కొరింథీయులకు రాసిన లేఖ ఏడో అధ్యాయం ముప్పై తొమ్మిదో వచనం, ఎజ్రా తొమ్మిదో అధ్యాయం ఒకటి రెండు వచనాలు, నెహెమ్యా పదమూడో అధ్యాయము ఇరవై మూడు నుంచి ఇరవై ఏడు వచనాలు, మలాకి రెండో అధ్యాయం పన్నెండో వచనం చూడాలి. దుర్బోధకులతో సహవాసాన్ని కూడా నిషేధిస్తుంది. అవిశ్వాసులు పనిచేస్తున్న చోట విశ్వాసులు పనిచేయకూడదని పౌలు అనటం లేదు. తమ పని చేసేందుకు అవిశ్వాసులను జీతానికి పెట్టుకోవద్దు అనటం లేదు. అవిశ్వాసులతో ఎలాంటి సంబంధం లేకుండా దూరంగా ఉండాలని దీని అర్థం కాదు. ఒకటి కొరింథీయులకు రాసిన లేఖ ఐదో అధ్యాయము తొమ్మిది పది వచనాలు చూడాలి. అవిశ్వాసులను క్రీస్తు దగ్గరికి నడిపించాలి అని పౌలు స్వయంగా వారితో కలిసిమెలిసి ఉన్నాడు. ఒకటి కొరింథీ తొమ్మిదో అధ్యాయము పంతొమ్మిది నుంచి ఇరవై మూడు వచనాలు చూడాలి. కానీ ఇక్కడ వారితో దగ్గర సంబంధం ఒకటే గమ్యమై ఉండకూడదని అంటున్నాడు. క్రీస్తుతో వారి సహవాసాన్ని చెరపగల ఎలాంటి సంబంధాన్ని వారితో ఉండకూడదు అని చెప్తున్నాడు. ఈ నియమాలు పాటించకపోతే ఏ విశ్వాసి అయినా కష్టాలను తెచ్చిపెట్టుకుంటాడు అని అర్థం చేసుకోవాలి. విశ్వాసులు వెలుగులో ఉన్నారు. వారు వెలుగు సంతానంగా ఉన్నారు. దుర్మార్గత నుంచి, దుర్మార్గులందరి నుంచి వేరుపడటము అన్నది తన ప్రజలకు దేవుడిచ్చిన ఆదేశముగా ఉంది. రెండు కొరింథీయులకు రాసిన లేఖ ఆరో అధ్యాయం పదిహేను వచనం, దీనిలో క్రీస్తుకు బెలియాలతో ఏం సంబంధము? అవిశ్వాసితో విశ్వాసికి పాలెక్కడిది? అంటే బెలియాలంటే పనికి మాలిన దుర్మార్గమైన అనే అర్థాన్ని ఇస్తుంది. ఇది హిబ్రూ పదం నుంచి వచ్చింది. పౌలు దీన్ని బెలియాలంటే సైతానును ఉద్దేశించి చెప్తున్నాడు. విశ్వాసులు క్రీస్తుతో జతగా ఉన్నారు కనుక విశ్వాసులు అవిశ్వాసులతో జతగా ఉండాలని అనుకోరు. రెండు కొరింథీలు ఆరో అధ్యాయము పదహారవ వచనం, దేవుని ఆలయమునకు విగ్రహములతో ఏమి పొందిక? విశ్వాసులు దేవుని ఆలయం. ఒకటి కొరింథీయులకు రాసిన లేఖ మూడో అధ్యాయం పదహారవ వచనం, ఆరో అధ్యాయం పంతొమ్మిదో వచనం, ఎఫెసీయులకు రాసిన లేఖ రెండో అధ్యాయం ఇరవై ఒకటి ఇరవై రెండు వచనాలు. అవిశ్వాసులు విగ్రహాలను పూజించేవారు లేదా తమ మనసులోని విగ్రహాలను పూజించేవారు. దీనికి రెఫరెన్స్ యెహెజ్కేలు పద్నాలుగో అధ్యాయం పదమూడో వచనం, ఎఫెసీయులకు రాసిన లేఖ ఐదో అధ్యాయం ఐదో వచనం చూడాలి. విశ్వాసులు దేవుని ఆలయం. లేవీకాండము ఇరవై ఆరో అధ్యాయం పదకొండు పన్నెండు వచనాలు, యిర్మీయా ముప్పై రెండో అధ్యాయం ముప్పై ఎనిమిదో వచనం, యెహెజ్కేలు ముప్పై ఏడో అధ్యాయం ఇరవై ఏడో వచనం చూడాలి. రెండు కొరింథీయులకు రాసిన లేఖ మూడో అధ్యాయము పదహారు పదిహేడు వచనాల్లో, వారి హృదయము ప్రభు వైపునకు ఎప్పుడు తిరుగును అప్పుడు ముసుగు తీసివేయబడును. ప్రభువే ఆత్మ. ప్రభువు యొక్క ఆత్మ ఎక్కడ ఉండును అక్కడ స్వాతంత్ర్యము ఉండును. ఈ వాక్య భాగాల్లో మోషే తన ముఖంపై వేసుకున్న ముసుగు గురించి పౌలు ఆధ్యాత్మిక పాఠాలు నేర్పిస్తున్నాడు. పాత నిబంధనలో యూదుల గురించి పౌలు మాట్లాడుతూ వారి మనసులు మందకొడిగా ఉన్నాయి, అంటే వారి హృదయాలపై ముసుగు ఉంది. పాత ఒడంబడికలో వారు చదివిన దాన్ని వారెంత మాత్రము ఆధ్యాత్మికంగా అర్థం చేసుకోలేకపోయారు. రెండు కొరింథీయులకు రాసిన లేఖ నాలుగో అధ్యాయం మూడు నాలుగు వచనాలు చూడాలి. యోహాను ఐదో అధ్యాయము ముప్పై తొమ్మిది, నలభై, నలభై ఆరు, నలభై ఏడు ఈ మొదట మొదలైన వాక్యాలలో యూదులతో యేసుప్రభు అన్న మాటలు పోల్చి చూడాలి. చీకటి, అజ్ఞానం అనే ముసుగును క్రీస్తు మాత్రమే తీసివేయగలరు. మనుషులు సత్యాన్ని అర్థం చేసుకుని దేవుణ్ణి తెలుసుకునేలా చేయగలరు. తండ్రి కుమారుడు ఏ విధంగానూ అదే విధంగా యేసు ప్రభు దేవుని ఆత్మ కూడా ఏకంగా ఉన్నారు. యోహాను పదో అధ్యాయం ముప్పై వచనం, పద్నాలుగో అధ్యాయం తొమ్మిదో వచనం చూడాలి. దేవుని ఆత్మను క్రీస్తు ఆత్మ అనడం కనిపిస్తుంది. అంటే రోమీయులకు రాసిన లేఖ ఎనిమిదో అధ్యాయం తొమ్మిదో వచనం చూడాలి. దేవుని ఆత్మ అనేక రకాల స్వేచ్ఛలను ఇస్తుంది. భయం నుంచి విడిపిస్తుంది. రోమీయులకు రాసిన లేఖ ఎనిమిదో అధ్యాయం పదిహేనో వచనం పాపము నుంచి విడిపిస్తుంది. రోమీయులకు రాసిన లేఖ ఆరో అధ్యాయం పద్నాలుగు పద్దెనిమిది వచనాలు, యోహాను ఎనిమిదో అధ్యాయం ముప్పై ఆరో వచనం పోల్చి చూడాలి. రెండు కొరింథీయులకు రాసిన లేఖ ఆరో అధ్యాయం పద్దెనిమిదో వచనం, మనము జీవము గల దేవుని ఆలయమై ఉన్నాము. అందుకు దేవుడు ఇలాగూ సెలవిచ్చుచున్నాడు, నేను వారిలో నివసించి సంచరింతును, నేను వారి దేవుణ్ణై ఉందును, వారు నా ప్రజలైయుందురు. కావున మీరు అవిశ్వాసుల మధ్య నుండి బయటకు వచ్చి దేవునిలో ప్రత్యేకముగా ఉండుడి, అపవిత్రమైన దాన్ని ముట్టకుడు అని ప్రభువు చెప్పుచున్నారు. నేను మిమ్మును చేర్చుకుందును, మీకు తండ్రినై ఉందును, మీరు నాకు కుమారులను కుమార్తెలను అయి ఉందురని సర్వశక్తి గల ప్రభువు చెప్పుచున్నారు. ప్రత్యేక పవిత్ర ప్రజగా ఉండేందుకు ఇష్టపడేవారు దుష్టలోకంతో సహవాసం, సంతోషాలను కోల్పోతారు. కానీ దేవుని సహవాసాన్ని సంపాదించుకుంటారు. పౌలు కొన్ని వివరణల గురించి తెలియచేస్తూ పాత ఒడంబడికలోని లేఖనాల గురించి మాట్లాడుతున్నాడు. అతని మనసులోని భావాన్ని బట్టి చెప్తూ యెషయా యాభై రెండు అధ్యాయం పదకొండు పన్నెండు వచనాలు, రెండు సమూయేలు ఏడు అధ్యాయము పద్నాలుగు వచనం, యిర్మీయా మూడో అధ్యాయం పంతొమ్మిదో వచనం, యెషయా నలభై మూడో అధ్యాయం ఆరో వచనం రెఫరెన్స్ల గురించి తెలియచేశాడు. రోమీయులకు రాసిన లేఖ ఎనిమిదో అధ్యాయం పద్నాలుగో వచనం, దేవుని ఆత్మచేత ఎందరు నడిపింపబడుదురో వారందరూ దేవుని కుమారులై ఉందురు. ఈ వాక్య భాగంలో దేవుని సంతానం అంటే ఆయన ఆత్మ మూలముగా పుట్టినవారు. యోహాను ఒకటో అధ్యాయం పన్నెండు పదమూడు వచనాలు చూడాలి. దేవుని ఆత్మ దారి చూపుతూ ఉండగా వారు అనుసరిస్తూ ఉంటుంటారు. యోహాను పదో అధ్యాయము ఇరవై ఏడో వచనం పోల్చి చూడాలి. ఆత్మ వారిని తమ శరీర క్రియలను చావుకు గురి చేసేలా నడిపిస్తాడు. దేవుని ఆత్మ ఎప్పుడు విశ్వాసులను స్వార్థం నుంచి, పాపం నుంచి దూరంగా నడిపిస్తాడు. ఈ అనుభవం లేని వ్యక్తిలో నిజమైన పశ్చాత్తాపం కానీ నమ్మకం కానీ లేవు అని అర్థమవుతుంది. పాప విముక్తి, రక్షణ పొందలేదు అని గ్రహించాలి. ఒకటి యోహాన్ రెండో అధ్యాయం నాలుగు నుంచి ఆరు వచనాలు, మూడో అధ్యాయము మూడు ఏడు నుంచి పది వచనాలు, యోహాను పద్నాలుగో అధ్యాయం ఇరవై మూడు ఇరవై నాలుగు వచనాలు చూడాలి. పౌలు విశ్వాసులను దేవుని బానిసలు అంటున్నాడు. ఎంతో ఇష్టంగా ఆనందంగా దేవుణ్ణి సేవించేవారని అర్థం. విశ్వాసులు తాము దేవుని సంతానమని రుజువుపరుచుకుంటారు. ఒకటి యోహాను రెండో అధ్యాయము నాలుగు నుంచి ఆరు వచనాలు. ఈ వాక్య భాగాల్లో మనము ఆయన ఆజ్ఞలు పాటిస్తూ ఉంటే ఆయనను తెలుసుకుని ఉన్నాము అని దీన్ని బట్టి మనకు తెలుస్తుంది. ఒకటి యోహాను మూడో అధ్యాయం ఇరవై నాలుగో వచనం, ఐదో అధ్యాయం మూడో వచనం, అలాగే మత్తయి ఇరవై ఎనిమిదో అధ్యాయం ఇరవయో వచనం, యోహాను పద్నాలుగో అధ్యాయము పదిహేను ఇరవై మూడు వచనాలు, అపోస్తుల కార్యాలు నాలుగో అధ్యాయం పంతొమ్మిదో వచనం, ఐదో అధ్యాయం ఇరవై తొమ్మిదో వచనం, రోమీయులకు రాసిన లేఖ ఆరో అధ్యాయం పదహారో వచనం, పదహారో అధ్యాయం ఇరవై ఆరో వచనం, హెబ్రీయులకు రాసిన లేఖ ఐదో అధ్యాయం తొమ్మిదో వచనం రెఫరెన్సులు చూడాలి. నిజ విశ్వాసులు యేసును ప్రభువుగాను రక్షకుడుగాను స్వీకరిస్తారు. రోమీయులకు రాసిన లేఖ పదో అధ్యాయం తొమ్మిదో వచనం చూడాలి. ఆయనను తెలుసుకున్న విశ్వాసులు ఆయన ఆజ్ఞలను పాటిస్తారు. ఆయన వాక్కును విశ్వాసులు ఆచరిస్తూ ఉంటే ఆ వ్యక్తులలో దేవుని ప్రేమ పరిపూర్ణముగా ఉన్నట్టు అని అర్థం చేసుకోవచ్చు. యోహాను సాక్ష్యాధారాలపై, రుజువులపై ఆధారపడి దేవుణ్ణి తెలుసుకోవటం గురించి మాట్లాడుతున్నాడు. దేవుడు తమకు తెలియకుండానే ఆయన తమకు తెలుసు అనుకోవచ్చు. లోకంలో మోసగించే ఎంతో బలమైన శక్తులు ఉన్నాయి, దేవుని నుంచి తప్పిస్తాయి. యిర్మీయా గ్రంథం పదిహేడో అధ్యాయం తొమ్మిదో వచనం, హెబ్రీయులకు రాసిన లేఖ మూడో అధ్యాయం పదమూడో వచనం, ప్రకటన గ్రంథం పన్నెండో అధ్యాయం తొమ్మిదో వచనం రెఫరెన్సులు చూడాలి. నిజంగా దేవుణ్ణి తెలుసుకోవటం అంటే మనుషులపై గొప్ప ప్రభావాన్ని చూపుతుంది. అది వారి హృదయాలను, తలంపులను, ప్రవర్తనను మార్చివేస్తుంది. ఈ మార్పులు లేకపోతే దేవుడు వారికి నిజంగా తెలియదు అని అర్థం చేసుకోవాలి. దేవుడు తెలుసు అనుకున్న దానికి రుజువు దేవునికి విధేయత చూపించటం, హృదయంలో ఆయనపై ప్రేమ కలిగి ఉండటం, యేసు చూపిన మాదిరిని అనుసరించే జీవితం కలిగి ఉండాలి. హృదయంలో నాటుకున్న సత్యం ప్రేమను ఫలితంగా ఇస్తుంది. యోహాను సువార్త పదిహేడో అధ్యాయం ఇరవై ఒకటి నుంచి ఇరవై మూడు వచనాలు, రోమీయులకు రాసిన లేఖ ఆరో అధ్యాయము మూడు నుంచి ఎనిమిది వచనాలు, ఒకటి కొరింథీయులకు రాసిన లేఖ పన్నెండో అధ్యాయము పదమూడో వచనం, ఎఫెసీయులకు రాసిన లేఖ ఒకటో అధ్యాయము ఒకటి మూడు వచనాలు. ఈ సందర్భాలలో యేసు చూపిన మాదిరిలో నడవటం గురించి తెలియజేయబడుతుంది.
ఒకటి యోహాను మూడో అధ్యాయం మూడో వచనం, క్రీస్తు వచ్చేటప్పటికి ఆయనలాగా ఉండాలని ఆశిస్తారు. రెండు కొరింథీయులకు రాసిన లేఖ మూడో అధ్యాయం పద్దెనిమిదో వచనం, కొలసీలకు రాసిన లేఖ మూడో అధ్యాయం తొమ్మిది పది వచనాలు చూడాలి. ఆయన వెలుగులో నడుచుకోవటం ద్వారా మనల్ని మనము పవిత్రం చేసుకుంటాం. ఒకటి యోహాను ఒకటో అధ్యాయం ఏడు తొమ్మిది వచనాలు, రెండు కొరింథీయులకు రాసిన లేఖ ఏడో అధ్యాయం ఒకటో వచనం, ఒకటి యోహాను మూడో అధ్యాయం ఏడు నుంచి పది వాక్య భాగాలలో చిన్నపిల్లలారా, మిమ్ములను తప్పుదారి పట్టించకుండా చూచుకోండి. ఆయన న్యాయవంతుడై ఉన్నట్టు ఆయన వాక్కు ప్రకారం న్యాయంగా ప్రవర్తించే ప్రతి ఒక్కరూ న్యాయవంతులే. అపరాధం చేస్తూ ఉండేవాడు సాతానుకు చెందినవాడు. సాతాను మనుషులను పాపాలు చేయించుతూ ఉంటాడు. అటువంటి పనులను నాశనం చేయటానికి దేవుని కుమారుడు క్రీస్తు ప్రత్యక్షమయ్యాడు. ఆధ్యాత్మిక జీవాన్ని ఇచ్చే ఆధ్యాత్మిక బీజం దేవుని నుంచి కలిగే జీవం. అది దేవుని వాక్కు మూలంగా వస్తుంది. యాకోబు ఒకటో అధ్యాయం పద్దెనిమిదో వచనం, ఒకటి పేతురు ఒకటో అధ్యాయం ఇరవై మూడో వచనం, మత్తయి పదమూడో అధ్యాయము మూడు ఇరవై మూడు వచనాలు, లూకా ఎనిమిదో అధ్యాయం పదిహేనో వచనం చూడాలి. విశ్వాసుల హృదయాలలో మొలకెత్తే క్రొత్త ఆధ్యాత్మిక జీవం క్రొత్త స్వభావాన్ని కలిగించిన దేవుని వాక్కు అనే విత్తనం అని అర్థం చేసుకోవాలి. దేవుడు మొదలుపెట్టిన పనిని సాతాను ఎత్తుకుపోకుండా దేవుని ఆత్మ సహకరిస్తారు. గలతీయులకు రాసిన లేఖ ఐదో అధ్యాయం పదిహేడు పద్దెనిమిది ఇరవై నాలుగు వచనాలు చూడాలి. ఒక వ్యక్తి చేసే పనులను బట్టి దేవుని సంతానము సైతాను సంతానము అర్థమవుతుంది. న్యాయంగా ప్రవర్తించడం అంటే బైబిల్ ఉపదేశం ప్రకారం ప్రవర్తించడమే కాని మంచిది అని మనుషులు భావించే దాన్ని చేయటం కాదు. యోహాను సువార్త పదహారో అధ్యాయం రెండో వచనం పోల్చి చూడాలి. తన సోదరుణ్ణి ప్రేమతో చూడని వాడైతే మరణంలోనే ఆగిపోతున్నాడు. యేసు ఆజ్ఞాపించిన న్యాయ క్రియల్లో ఇది ఒకటిగా ఉంది. సోదరుడు అంటే సాటి విశ్వాసి, తోడబుట్టినవాడు కావచ్చు. క్రీస్తే సర్వశక్తిగల ప్రభువుగా ఉన్నాడు. ఒకటి సమూయేలు ఒకటో అధ్యాయం మూడులో ఈయనకు సేనల ప్రభువుగా పిలవటం జరిగింది. తన మహిమాన్వితమైన ఆశయాల నెరవేర్పు కోసం ఆయన సృష్టిలోని వనరులన్నింటినీ తన ఇష్టం వచ్చిన రీతిలో ఉపయోగించాడు. సేనల ప్రభు యెహోవా దేవుడై ఉండి అన్నిటినీ అందరినీ సర్వాధికారంతో పాలించేవాడు. తన మహిమ కోసం విశ్వాన్ని సృజించాడు. క్రీస్తు యెహోవా దేవుని అవతారం అని మనం ముందు గ్రహించాలి. Praise the Lord. Hallelujah.